Morning morning good morning అండి. నా పేరు హనీ. ఈ రోజు చాలా ఎక్సైటింగ్ డే అనమాట. అంటే మీకు కాదు, నాకు. yanam సంతలో ఉన్నాం. సంతకు వచ్చినందుకు కాదు ఎక్సైటెడ్గా ఉండడం, మా అమ్మని తీసుకుని వచ్చినందుకు. సాధారణంగా మా మమ్మీ ఎప్పుడు సంతకి రాదనమాట. మా మమ్మీకి సౌండ్ అంటే సిరాకు, సేమ్ అలాగే. సో పదండి, స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూద్దాం ఇప్పుడు మమ్మీ గారు ఎలా చేస్తారో ఏంటో మరి. ఒకవేళ నేనైతే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చెక్ చేస్తారనమాట. చూస్తున్నారు నన్ను? చూసారా, మమ్మీ కాబట్టి వాళ్ళు చెప్తున్నారు అనమాట ఎక్కడ అని. అదే నేనైతే అక్కడి నుంచి తీసిచ్చేస్తారనమాట. క్వాలిటీ అనమాట. అయ్యి బాబాయ్ బాగాలేదు ముదురు, ఇంకా నేను ఏం తీసుకోలేదు. అలా టైం పడుతుంది ఏదో అనుకున్నాను. నేనైతే తక్కువ తీసుకుని టుక్మని వేసేసుకుంటాను. మా మమ్మీ అయితే జాగ్రత్తగా ఒక్కొక్క బెండకాయ ఏరారనమాట. అరటికాయలు తింటావు బజ్జీలా? అబ్బో మా మమ్మీ బజ్జీలు చేస్తుంది. నూట పది పర్లేదు, వంద రూపాయలు కానీ సరిపెట్టేసింది. పద ఫైనల్గా వచ్చాం ఇక్కడికి.
ఎంత కరివేపాకు వేయండి, కరివేపాకు వేయండి.
కరేపాకు వేయండి. ఏంటండి కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి ఆవిడకి.
వేసుకో వేసుకో, వెయ్యవే పోనీ, వెయ్యకపోతే
పోన్లేండి పాపం. వేసండి కరేపాకు వేసండి, బోల్డ్ అంత ఉంది మీ వెనకాల.
కరివేపాకు
వెళ్ళండి మీరే తీసేసుకోండి. అక్కడ నేను చెన్నై గారిని అడగడం ఏంటి, అంత మందే.
రూపాయలు పట్టు అమ్మా, ఐదు రూపాయలు తీసుకో, ఐదు రూపాయలు తీసుకో.
నువ్వు వెళ్ళిపో.
నీకు నాకు మళ్ళీ మీరు బాధపడుతుంది.
అదిగా చూసారా,
ఏంటి ఇది కాదంట్లో కాయ ఇచ్చారు. కొమ్మ మాత్రం ఎక్కువ ఉంది అంతే ఇందులో.
తీసి ఇచ్చేయండి ఆయనకి. ఏం పేరండి మీ పేరు?
నాకే పదిహేను.
సిమోన్. నైస్ నేమ్ అండి. ఇటలీ వాళ్ళు ఎక్కువగా సిమోన్ అనే పేరు పెట్టుకుంటారు అనమాట. అఫ్ కోర్స్ క్రిస్టియన్ పేరు అనుకో. బాయ్. అమ్మమ్మ గారు షాక్ అవ్వరు అనమాట. సో ఇదండి మా yanam సంత. మా యానంలో సంత ఇలా ఉంటుంది అనమాట. యాపిల్ బయట నుంచి కొందాం, నాకు ఉన్నారు కనెక్షన్స్.
ఉన్నారా? అవునా? నాకు
ఎవరు అక్కడ? ఎవరండి? అదిగో మా మమ్మీ ఏదో కొనుక్కుంటారంట. ఏంటి మమ్మీ మీకోసం వెయిట్ చేస్తున్నారు, డిస్కౌంట్లు బాగా ఇస్తారు, అంకుల్ గారి దగ్గర తీసుకుందాం అంటుంది. ఏంటి ఏం తింటున్నారు ఏంటి మీరు? మాకు పెట్టకుండా తినేస్తున్నారు ఏంటి? అడగాలి కదా మీరు. దోకం దోకం తినేస్తున్నారు. ఎలా జంతువులండి,
ఎలా అండి?
కానీ మూడు కొంటే ఒకటి ఫ్రీ. ఐదా? ఐదు వంద.
అలా అంటారు ఆయన.
బయట ఆయన ఆరు ఇస్తున్నారు వందకి.
ఆయన అలాగే అంటారు. ఇవ్వండి. సరే ఇవ్వయ్య బాబు.
బేరాలు చూసారా మా మమ్మీ బేరాలు.
యాపిల్స్ బాగుంటాయా? అలాగే అంటారు. వేయండి.
అన్నయ్య గారు మళ్ళీ కనిపించారు. అన్నయ్య నేను ఇంకా అలాగలా తిరుగుతున్నాను అనమాట, ఎక్కడికి వెళ్తే మీరే కనిపిస్తున్నారు. ఏంటండి మీరేమవుతున్నారు? సొట్లా? సొట్ట అమ్మేసారా? ఉన్నాయా? ఏ సరుకు స్టాక్ అంతా ఉంది. పీస్ కావాలంటే ఎంత ఉంటుంది? ఇరవై రూపాయలు ఉంటుందా? లైవ్ డైరెక్ట్గా పాకిస్తాన్కి పంపించేస్తున్నాను అనమాట ఈ వీడియో.
పాకిస్తాన్ వాళ్ళు కూడా చూస్తారు కదా మన సంత ఎలా ఉంటుంది మన యానంలో అని. ఒకటే తీసుకుంటాను, ప్రేమ అండి, ప్రేమ.
ప్రేమ తెస్తున్నారు ఈయన దగ్గరే
కూరగాయలు కొంటే జంతువులు ఫ్రీ అనమాట. Okay next.
Next ఇంకేముంది?
అయ్యో అయిపోయింది అప్పుడే. వెనక్కి తిరుగు, వెనక్కి తిరుగు, నేను తీసుకెళ్తాను మంచి ప్లేస్లోకి, చేపల మార్కెట్ తీసుకెళ్తాను.
మీరేం కొనుక్కుంటారు చెప్పు. ఏం కొనుక్కుంటావు కొనుక్కోరా.
తీసుకెళ్తాం ఇప్పుడు మమ్మీని. మరి సంతకి తీసుకొచ్చారంటే మమ్మీ నాకు తెలుసు తెలుగుని ఫస్ట్ నన్ను దూరం తీసుకెళ్ళింది, ఆ తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేసింది, ఆ తర్వాత ఇంకా అలా వెళ్ళిపోదాం ఉంటుంది. అలా వదిలేద్దాం మనం సంతకి వచ్చామంటే. అవునండి, ఎలా ఉన్నారు మీరు? సారీ, ఈసారి కూరగాయలు మీ దగ్గర కొనలేదు, మా మమ్మీ అనమాట అన్యాయంగా ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది నన్ను. నాకు దానికి సంబంధం లేదు. లాస్ట్ టైం ఆయన దగ్గరే కొనుక్కున్నాం అనమాట, కానీ ఈసారి మమ్మీ అంతే, ఇంకేం చేద్దాం. ఇగోండి కూరగాయలు కొనుక్కున్నాం, మీకంటే బాగా డిస్కౌంట్ ఇచ్చారంటే మమ్మీ అంటుంది మా అమ్మగారు. ఏమో మరి మమ్మీ గారు అన్యాయంగా తీసుకెళ్ళిపోయారు నన్ను, ఏం చేద్దాం.
ఇది ఎంత అండి? ఇది ఇంకేం లేవా?
అది చూసారా మనకి డిస్కౌంట్లు అనమాట.
తీసి
మా మమ్మీ కీస్ అంటది అనమాట. కీస్ అంటే అరబిక్లోనే బ్యాగ్ అని. సో మా ఆవిడతో మాట్లాడి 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 మా మమ్మీకి అలవాటు అయిపోయింది. మనం అయితే పాలిథిన్ కవర్లు అన్నా లేదా ప్లాస్టిక్ బ్యాగ్లు అంటామో అది కీస్. సో అరబ్ కంట్రీస్కి మీరు ఎప్పుడైనా కానీ వెళ్ళినట్లయితే మీరు కీస్ అని అడగండి. కీస్ అంటే కీస్ కాదండి,
అంతేనా?
ఇలాచి బ్యాగ్. ఆడవాళ్ళకి ఎప్పుడు బరువు మోయినవ్వకండి.
తోటకూర అవి కొనుక్కోడానికి వెళ్దామా?
తోటకూర అంట. ఓకే అండి, డబ్బులు ఇచ్చోలేదు ఎంతకి? ఏం మరి నా పేరు చెప్పుకుని అలా తిరిగేస్తుందేమో, ఫ్రీగా తీసేసుకుంటుందేమో అని తీసుకుందండి. ఓకే అన్నగారు, ఏంటి షాంపూలు ఫ్రీయా ఏంటి? కాదు కదా, కాదు కాదు, అమ్మడానికి డబ్బులకే.
కాదండి కాదు.
ఓకే. ఓ రొయ్యలు అమ్మగారు, బాబోయ అమ్మగారు రొయ్యలు
ఏంటి చెప్పండి.
మళ్ళీ ఇక్కడికి వచ్చారా?
నేను తెలుసా మీకు?
ఏ మీకు తెలియకుండా రోజు చూస్తలేదు
ఓ రోజు చూస్తున్నారా?
కలెక్షన్
మనీ కలెక్టర్ అనమాట. అంటే షాప్ షాప్కి మీరు మనీ కలెక్ట్ చేస్తారు. ఎంత ఛార్జ్ చేస్తారు ఇలాగా?
పది రూపాయలు
టెన్ రూపీసా?
ప్రతి షాప్కి టెన్ రూపీస్.
ఎవరైనా వచ్చి షాప్ పెట్టుకోవచ్చు ఇలాగా, లేదంటే మెంబర్షిప్ ఏమైనా ఉంటుందా?
పెట్టుకోవచ్చు అంటే ఇప్పుడు సంతలో ఎవరైనా పెట్టుకోవచ్చండి,
అంటే నేనైనా నా దగ్గర ఐటమ్స్ ఉంటే తీసుకొచ్చి మీకు చెప్పేసి పెట్టేసుకోవచ్చు గవర్నమెంట్ తరపు నుంచి.
మీరు అమ్ముకోవచ్చండి. సంత కదండి, సంత అంటే అందరూ అమ్ముకోవచ్చు.
నైస్.
ఇదంతా గవర్నమెంట్కి.
ఓకే, డిస్కౌంట్లు ఎవరేమో ఇస్తారా?
గవర్నమెంట్ కాదు. ఇవ్వండి.
ఏ నైస్. <laughs> ఓకే అండి, ఓకే అండి, బాయ్.
ఓకే.
ఓకే అండి, నెక్స్ట్ కలెక్టర్ అంట, డబ్బులు ఆయన కలెక్ట్ చేస్తారనమాట సంతలోని. యాక్చువల్లీ సంత గురించి నాకు పెద్ద ఏం తెలియదు, ఎందుకంటే దుబాయ్లో సంతలో అలాంటివి ఉండవు, మార్కెట్లు ఉంటాయన్నమాట. అందుకు మళ్ళీ మీరు కంగారు పడకండి. ఏంట్రో ఆమె ట్రక్కులో నుంచి చెట్టు వచ్చింది చూడు, బాగుంది కదా. ఇప్పుడు అసలైన ఐటమ్ కూడా రావంగానే నెత్తి మీద ఏదో పడింది. అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు. అమ్మమ్మ గారు స్మైల్ చంపారనమాట. పదండి, ఇప్పుడు అసలైన స్పాట్కి వచ్చాము, ఫిష్ మార్కెట్. సో అమ్మగారు ఇప్పుడు మన కోసం చేపలు కొంటారనమాట, ఎందుకంటే చాలా రోజులైంది చేపలు తిని.
పెట్టంటారు మీరు మరి ఏదో ఆవిడ తీసుకురాలేదే ఆవిడ ఇంటి దగ్గర ఉంది కావాలా
అవును కదండి, అమ్మగారిని తీసుకొచ్చాను కదా, అప్డేట్ ఈ రోజు అప్డేట్ చేశాను అనమాట.
మేము టీవీలో చూసాం మిమ్మల్ని, మమ్మల్ని అందరినీ తీశారు,
చూసారండి? నచ్చిందా లేదా?
మమ్మల్ని తీయలేదు, వాళ్ళందరినీ తీశారు.
ఆగండి, అక్కయ్య గారు ఒకసారి హాయ్ చెప్పండి.
బాబు? సరిగ్గా తీరా బాబు. హాయ్ చెప్పు మరి.
అక్కయ్య గారు మీ పేరేంటి?
ఆ?
మీ పేరేంటి?
నా పేరు నారాయణమ్మ.
నారాయణమ్మ. ఓకే, చేపలు కటింగ్ చేస్తారండి.
ఆ చేపల కటింగ్ చేస్తాను, పెద్ద పెద్ద పండుగ అప్పలు కటింగ్ చేస్తాను ఇక్కడ.
అబ్బో, డిస్కౌంట్లు కూడా ఇస్తారనమాట, మంచి మంచిగా కట్ చేస్తారనమాట.
ఆ, మంచి మంచిగా.
ఓ రొయ్యలు చేస్తున్నారంట, పదండి. మా మమ్మీ షాక్ అవుతుంది ఇప్పుడు, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందని. వేసేయండి. నైస్, thank you అండి. ఈ కేయాటిక్ సీన్ని మా మమ్మీ ఎప్పుడు లైవ్గా చూడలేదు అనమాట. మామూలుగా ఎప్పుడు వీడియోలో చూస్తా తప్పించి లైవ్గా అసలు ఏం జరుగుతుందో ఏంటి తెలియదు మమ్మీకి. పదండి,
అలా ఉన్నాడు కదా మీ ఆవిడగారు.
మీ ఆవిడ గారు ఏరి?
ఆవిడ గారిని పక్కన పెట్టి మమ్మీని తీసుకొచ్చాను అనమాట, అమ్మగారిని.
ఊరికే పక్కన ఎట్లా తీసుకొచ్చాడంట.
మరి తీసుకురావాలి కదా మీ ఆవిడ గారిని.
వచ్చే వారం తీసుకొస్తానులే.
మొన్న చేప తీసుకున్నారు, కటింగ్ చేసి ఇచ్చాం మేము.
అవును, అది చూద్దాం ఇప్పుడు మమ్మీ అమ్మగారు ఏం కొంటారో మరి, అమ్మగారి మీద డిపెండ్ అవ్వ ఉంటుంది అనమాట.
ఆ, మరి ఇప్పుడేం తీసుకుంటారు స్పెషల్?
ఈ సైడ్ చూసినట్లయితే మీకు డ్రై ఫిష్లు కనిపిస్తాయి, ఎండు చేపలు. ఎండు చేపలు కొంటావు నువ్వు?
నాకొద్దు, మనం తిన్నాం కదా.
అమ్మకి చెమటలు వచ్చినాయి, అమ్మగారు అలసిపోయినట్టున్నారు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫ్యాన్స్ అండి, అందరు ఫ్యాన్స్ అనమాట. ఎవరు మా మమ్మీని చూడలేదు అనమాట ఇక్కడ. సో ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఎలా ఉన్నారండి? బాగున్నారా?
మమ్మీ అని తెలుసుకుని అందరు
అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు మా మమ్మీ గారు బయటకు వచ్చిందంటే చాలు హనీ వాళ్ళ అమ్మగారు అంటారు అనమాట. నేను ఇక్కడ యానంలో ఉన్నా లేకపోయినా ఏదైనా వేరే కంట్రీకి వెళ్ళినా కూడా మమ్మీ ఇంకా ఫేమస్ అయిపోయింది. పదండి లోపలికి వెళ్ళిపోతాం ఇప్పుడు.
ఏం కొనుక్కుంటాం
బాబు ఎలా ఉన్నావు? బాగున్నావా? బండి నడిపేస్తున్నావా?
బాబాయ్?
చిన్న పిల్లవాడు అంత పెద్ద బండి. సేల్పట్టు ఉంది.
చేలుపుట్ట కాదు, చింతకూర.
సేల్ప సేల్పట్టు
ఇది డ్రై చేలుపుట్ట, ఎండు చేలుపుట్ట అంటారు.
నీకంటే నాకే బాగా తెలిసినట్టు ఉంది.
అవును.
ఎంతండి పీతలు? ఎంతండి అన్నీ?
అన్నీనా అనేందుకు బాబు?
ఎంత ఒక పీత? వందకి వేస్తారా? ఒకటి పీత
ఇది చేపలు ఇవి ఎంతమ్మా? జత వేసుకుంటా.
అండి వస్తాం. యాక్చువల్గా మా ఆవిడ ఫిష్ కర్రీ అలాంటివి తినదనమాట. ఎందుకంటే వాళ్ళ కంట్రీలో ఫిష్ని ఫ్రై చేసుకుంటారు తప్పించి ఫిష్ కర్రీలు అలాంటివి చేసుకోరు, ఓన్లీ ఆల్ఫాల్ తింటారు. కానీ ఒకవేళ మీరు చూసుకున్నట్లయితే లెబనీస్ అన్నా, సిరియన్స్ అన్నా, తుర్కిష్ అన్నా, ఇరాకీలు అన్నా, లేదా జోర్డేనియన్స్ అన్నా వీళ్ళు కర్రీ వండుకోరు, వీళ్ళు ఫ్రై చేసుకుంటారు. ఎవరో అక్కడ గొడవ పెట్టుకుంటున్నారు, కావాల్సినవి దొరకలేదు అనమాట. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అయిపోయిందా ఇంకా ఆల్మోస్ట్? వెళ్ళిపోతారా ఇంటికి? ఇంకెళ్ళరా? ఏడు గంటలకి. ఓకే, అమ్ముకున్న తర్వాత వెళ్తారన్నమాట. సరే, సో ఆ చేపలే మనం తీసుకుందాం. ఇంకా ఈ చేపలు చేపలు ఏం కనిపించలేదు ఇక్కడ. ఎంతండి? ఎంత చెప్పారు మీరు? మూడు వందలు కదా? ఓకే, రెండు వందలకి ఇచ్చండి. బేరాలు చూడండి, ఎటువంటి చేపలు మరి నాకు ఐడియా లేదు. ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది కదండి. సరే ఇచ్చండి రెండు.
పెద్ద పెద్ద మంచి ఆయుష్లో.
అలాగని కాదు, ఇది ఎండి ఇలా చూసుకొని చేప ఇలా చూసుకుంటే
మా మమ్మీకి ట్రస్ట్ ఇష్యూస్ అనమాట. సో నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది నీ కొడుకుతో సంతకు రావడం?
బాగుందమ్మా, చాలా బాగుంది.
సో ప్రతి వారం రావచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత అంటే వెన్స్డే ఆంధ్రాలో ఎక్కడ ఉంటుందంట, ట్యూస్డే ఏమో యానంలో ఉంటుంది అనమాట.
అవును రావచ్చు. అక్కడికి వెళ్ళిపోతాం.
ఇంకా అలా ప్రతి ప్లేస్లో అలా రౌండ్లు వేద్దాం.
వెన్స్డే ముమ్మడివరంలో ఉంటుందంటే అక్కడికి వెళ్ళిపోతాం. ముమ్మడివరం మురమల్లోనే.
సరే సార్ చూద్దాం అక్కయ్య గారు ఎలా కట్ చేస్తున్నారు ఏంటో.
తీసేనా?
టాక్ తీసేయండి. ఏమో అప్పుడే అలసిపోయినట్టు ఉంది. ఇది ఓన్లీ స్టార్టింగ్ బిగినింగ్ మాత్రమే, ఇంకా ఉంది. మనం అలా వెళ్తాం, అక్కడి నుంచి అలా వెళ్తాం, మళ్ళీ అలా వెళ్తే అలా వెళ్తే అలా వస్తాం.
ఏం బాధ తిరిగేస్తాన్నాడు రా.
ఓకే తిరిగేస్తుంది దానికి చూద్దాం.
నాళ్ళు వచ్చినప్పుడు కొంచెం మంచి చేపలు కొంటే కానీ తెలియదు కదా బాబు.
రోడ్లు వెళ్తే మంచి సరుకు వస్తుంది. సో పోయి ఇది మన సందుబాయలు సముద్రం సొందలు.
ఓకే అండి, thank you అండి. రికమెండేషన్ అనమాట మమ్మీ. చేపలు నువ్వు తీసుకో, నేను కూరగాయలు తీసుకుంటాను. ఓకే అండి, thank you. Table అయిపోయింది, ఫిష్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కొన్ని ఫ్రూట్స్ ఇంకా తీసుకోవాలి. యాపిల్ తీసుకున్నాం పదా, అక్కడికి వెళ్దాం. సో ఇప్పుడు తెలుస్తుంది అనమాట మమ్మీ ఎక్కడెక్కడికి వెళ్తుందో. అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి, బండ్లు ఒక్కొక్కసారి. ఓకే తిప్పే.
అలా వెళ్తా.
ఎలా ఉన్నారండి? నేను మీకు తెలుసా? తెలుసా? ఓ మీ స్మైల్ చూసి నాకు అర్థమైపోయింది నేను మీకు తెలుసండి. ఏమండి అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాం. ఏంటో మరి మీ దగ్గర మ్యాగ్నెట్లు ఉన్నాయి ఏంటో మరి, గిల్ జిల్లు జిల్లు మళ్ళీ లాగుతూ ఉంటాం మీ దగ్గరికి. యూట్యూబ్ అండి, యూట్యూబ్ యూట్యూబ్లో Arabic Ammayi Andhra Abbayi అని కొట్టండి వస్తుంది.
ఎక్కడికి వెళ్తారు?
అదే అయిపోయింది కలెక్షన్. ఇంకా ఉందా?
ఇప్పుడు ఎక్కడంటే సాయంత్రం ఏడు అవుతుంది మెల్లి మెల్లిగా.
నెమ్మదిగా లాగుతారనమాట. లాగడం అంటే తీసుకోవడం.
ఎక్కడ రామాబాయి నగర
ఈ వర్క్ ఇలాగ సంత రిలేటెడ్ అనమాట.
చదువుకున్న వాళ్ళు జాబ్ లేక ఈ పిల్లలకి ప్రయత్నం.
గవర్నమెంట్ జాబ్ కదా.
ఎక్కడ ఇది ఎక్కడ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ ప్రైవేట్ది ఇది. సంవత్సరానికి పది లక్షలు కట్టాలి వాళ్ళకి.
అబ్బో
మేడం గారు
మేడం గారు అమ్మగారిని తీసుకొని ఇంక ఎంతమందిని ఎక్కించుకుని వస్తాను ఒక స్కూటీ మీద. స్కూటీ ఒక తొట్టెట్టుకోవాలి మళ్ళీ. అందరూ అడుగుతున్నారు మేడం గారు ఏది, మేడం గారు ఏది. ఇప్పుడు మమ్మీని తీసుకొచ్చిన తర్వాత మా ఆవిడని ఎలా తీసుకొస్తాను అంటే స్కూటీకి సీటు ఒకటే ఉంటుంది కదా వెనకాల, లేదంటే ఒక తొట్టెట్టుకోవాలి. ఆ తొట్టెలో మమ్మీని అక్కడ కూర్చోబెట్టి మా ఆవిడ వెనకాల కూర్చోబెట్టుకోవాలి. లేదంటే
ఫోటోలు తీస్తున్నారండి మాకు.
బాగోలేదా?
బాగుందండి.
బాగుందా? ఎలా ఉన్నారండి? బాగున్నారా?
చూశాను యూట్యూబ్ లో చూశాను. అంటే మరి తీసినట్టు మాకు గురుగారు.
నిజమా? నైస్ నైస్, thank you. మా అమ్మగారు
అదే మీరు
ఇంటి దగ్గర ఉన్నారు, మీటింగ్. ఓకే అండి, టేక్ కేర్. ఓ ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను మీకు తెలుసా? తెలుసా? పల్ల ఈ గోలీ సోడా చూసావా లేదా?
మొన్న రీసెంట్గా చూసాం కదా, చూసాం చూసాం.
చూసావా?
డైలీ మార్నింగ్ చూస్తా. ఉరుముల్లా మీ వైఫ్ మమ్ముడి
అవును అవును, మమ్మడి వారు మా మమ్మీ అనమాట.
చాలా బాగుంటాయి bro.
Thank you bro,
అదే నువ్వు అప్రోచ్ అయ్యే విధానం కూడా చాలా బాగుంటుంది.
thank you, thank you so much. Meeting brother.
Okay.
Goli soda తాగుతున్నావా ఏంటి? గోలీ సోడా గ్లాసులో వేసుకుని తాగుతున్నావా? మరి తెలీదా నీకు? అయ్యో నేను తెలియదు నీకు. Arabic Ammayi Andhra Abbayi బాబోయా.
కొన్నావా? ఎక్కడ? అక్కడే ఉంటున్నారా?
ఓ మమ్మీకి తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట సంతలో. నీకు తెలిసిన వాళ్ళు కూడా సంతలకు వస్తారా? ఎవరు రారనుకున్నాను, ఫ్రెండ్స్ అంట. ఆకుకూరలు తినండి, హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది.
అవును,
సో మా మమ్మీ అయితే తెగ తింటారు, రకరకాలైన అడ్డమైన ఆకులన్నీ కలిపేసి ఒక కూర వండేస్తారు. మరి ఏంటో నాకు తెలియదు కానీ వండుతారు.
హెల్త్కి మంచిదిరా, హెల్త్ బెనిఫిట్స్.
హెల్త్కి మంచిది అంటండి. తోటకూరలతో పాటు బచ్చల కూర ఏదేదో వేసేస్తుంది మా మమ్మీ. ఏదో దగ్గర ఏదో ఉన్నట్టున్నాయి ఆ మొక్కలా.
మొక్కలండి
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చావా నువ్వు?
మా ఈ దుకాణం మాదే.
ఓకే ఓకే, అంత అయిపోయిందండి. ఇప్పుడు మనకి కావాల్సిన ఆకుకూరలు ఏం దొరకలేదేంటి? ఆకుకూరలు ఎవరు తింటలేదు ఈ మధ్య ఏంటి? అన్నయ్య గారు ఉసిరికాయలు తీయమంటున్నారు.
అవును,
నైస్ అండి, thank you అండి.
కాయలు కాయలు నువ్వు నాకు ఎండాకాలం కాస్తుంది.
ఉన్నాయి క్యూట్ క్యూట్గా ఉన్నాయి, పెంచుకోవడానికి ఇవి బాగున్నాయి.
కలర్స్ వేస్తారేమో.
ఎంతండి? యాభై రూపాయలు ఒకటా?
యాభై రూపాయలా? ఒకటే పదా?
ఐదా? అంటే ఒకటి పది రూపాయలు అనమాట. ఒకటి పది రూపాయలు. నైస్ నైస్,
బాగున్నాయి కదా. వావ్,
క్యూట్ క్యూట్గా ఉన్నాయి.
పడుకున్నా నేను.
అనే మళ్ళీ నువ్వేనా మమ్మల్ని ఫా మమ్మల్ని ఫాలో చేస్తున్నావు ఏంటి నువ్వు? కొంపతీసి మమ్మల్ని ఫాలో చేస్తున్నారు అనమాట అన్నయ్య గారు. సో అంతేనండి, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అలా వెళ్తున్నాడు. ఏంటి కొట్లు ఏమిటి ఇలా? ఇంకా కొట్లు ఉంటాయి, ఫ్రూట్స్ కొట్లు. అవును అవును, అయిపోయింది. ఇంకా ఇందాక మమ్మీ రోడ్ల గురించి ఏదో చెప్తుంది, ఏంటన్నావు?
చాలా బాగున్నాయి అన్నాను.
ఏ ఇందాక ఇంకోలా వినిపిస్తుంది, రోడ్లు ఏంటి ఇలా ఉన్నాయి మొత్తం దేనికి దానికి పగిలిపోయి ఉన్నాయంటుంది.
రోడ్లు చాలా బాగున్నాయి.
అంటే
ముందు అలా లేదు, ఇప్పుడు బాగున్నాయి అన్నాను.
అదే ఓకే అండి, మీకు అర్థమైంది కదండి.
ఏండి
మమ్మీ గారు ఏం చేస్తున్నారో చూద్దాం. అన్నయ్య గారు ఏంటి ఎలా ఉన్నారు? ఏం తాగుతున్నారు ఏంటి? టీ తాగుతున్నారా?
టీ తాగుతున్నామండి.
ఓకే.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారండి మీరు?
మేము ఎక్కడ ఉంటున్నామా? ఇంట్లో. అంత బాగా నచ్చింది మీకు? ఇది తెలుసా మీకు?
ఓహో,
మన ఫ్యాన్ అండి, ఫ్యాన్. అందరూ మన ఫ్యాన్స్ అనమాట. మీ పేరేంటి? Okay, nice. ఆయన మాట్లాడలేరు అనమాట, ఆయన మ్యూట్ అనమాట. సో ఆయన కూడా నన్ను టీవీలో చూస్తూ ఉంటారు అనమాట. సో టీవీలో చూస్తూ ఉంటారు మీరు. Okay, thank you. Sorry అండి.
అంటే అది ఏదో చేతిలో ఆయుధంలా ఉంటుంది. సారీ అండి, అక్కయ్య గారికి కోపం వచ్చింది. అంటే హ్యాండిల్ పొడుగ్గా ఉంటుంది కదా, కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉంటాను అనమాట. మమ్మీది నువ్వు ఎక్కడ తప్పిపోయావా అనుకున్నాను.
చలో, నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
అదే మరి సంతకు తీసుకొచ్చి మళ్ళీ చిన్నపిల్లలు అప్పట్లోని పిల్లలు తప్పిపోయారంట, మళ్ళీ అమ్మ అమ్మ తప్పిపోయింది అనుకో జనాలు నవ్వుతారనమాట. మమ్మీ సంతకు రాను రాను అని చెప్పేసి ఇప్పుడు చూడండి మళ్ళీ కూరగాయలు కొనుక్కుంటారు, కూరగాయలు సారీ పువ్వులు కొనుక్కుంటారు. ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి తిప్పుతుందండి.